ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరగనుంది. సాయంత్రం నాలుగు గంటలకు కౌంటింగ్ నిర్వహిస్తారు. మన ప్యానెల్, ప్రోగ్రెసివ్ ప్యానెల్ మధ్య పోటీ జరుగుతోంది. మన ప్యానెల్ను సి కళ్యాణ్, చదలవాడ శ్రీనివాసరావు, ప్రసన్న కుమార్ బలపరుస్తున్నారు. ప్రోగ్రెసివ్ ప్యానెల్ను సురేష్ బాబు, అల్లు అరవింద్, దిల్ రాజు బలపరుస్తున్నారు. ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరగనుంది. సాయంత్రం నాలుగు గంటలకు కౌంటింగ్ నిర్వహిస్తారు. మన ప్యానెల్, ప్రోగ్రెసివ్ ప్యానెల్ మధ్య పోటీ జరుగుతోంది. మన ప్యానెల్ను సి కళ్యాణ్, చదలవాడ శ్రీనివాసరావు, ప్రసన్న కుమార్ బలపరుస్తున్నారు. ప్రోగ్రెసివ్ ప్యానెల్ను సురేష్ బాబు, అల్లు అరవింద్, దిల్ రాజు బలపరుస్తున్నారు. ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరగనుంది. సాయంత్రం నాలుగు గంటలకు కౌంటింగ్ నిర్వహిస్తారు. మన ప్యానెల్, ప్రోగ్రెసివ్ ప్యానెల్ మధ్య పోటీ జరుగుతోంది. మన ప్యానెల్ను సి కళ్యాణ్, చదలవాడ శ్రీనివాసరావు, ప్రసన్న కుమార్ బలపరుస్తున్నారు. ప్రోగ్రెసివ్ ప్యానెల్ను సురేష్ బాబు, అల్లు అరవింద్, దిల్ రాజు బలపరుస్తున్నారు.
ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరగనుంది. సాయంత్రం నాలుగు గంటలకు కౌంటింగ్ నిర్వహిస్తారు. మన ప్యానెల్, ప్రోగ్రెసివ్ ప్యానెల్ మధ్య పోటీ జరుగుతోంది. మన ప్యానెల్ను సీజ్ కళ్యాణ్, చదలవాడ శ్రీనివాసరావు, ప్రసన్న కుమార్ బలపరుస్తున్నారు. ప్రోగ్రెసివ్ ప్యానెల్ను సురేష్ బాబు, అల్లు అరవింద్, దిల్ రాజు బలపరుస్తున్నారు. దీనికి సంబంధించి మోర్ ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి సంతోష్ ఫిల్మ్ నగర్ నుంచి జూమ్ లైన్ ద్వారా అందిస్తారు. సంపత్, ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికలు ఏ విధంగా కొనసాగుతున్నాయి, డీటెయిల్స్ ఏంటి?